ప్రతిపక్ష నాయకుడు ప్రతి నాయకుడు అయినాడు విలన్ అయినాడు డాన్ అయినాడు అండర్గ్రౌండ్లో నోటికొచ్చా అబ్బతారు నోటికొచ్చే దౌర్జన్యాలు లిక్కర్ కేసులో ఇరుక్కున్నారు దొంగ సారాయి అమ్మినారు దాంట్లో ఇరుక్కున్నారు లడ్డు నెయ్యి కల్తీ దాంట్లో ఇరుక్కున్నారు పరగామణి చోరీ దాంట్లో ఇరుక్కున్నారు సురేష్ బాబు అనేతని చంపినారు కూడా అది హైకోర్టు సురేష్ అనేతని అది కూడా బయటకు వచ్చింది సతీష్ కుమార్ సతీష్ కుమార్ సతీష్ కుమార్ మరొకటి ఇప్పుడు రెడ్డి కేసు అక్కడ నాంపల్లి కోర్టులో నడుస్తుంది రేపు ఇరవై నాడు పాత కేసులు సంబంధంగా జగన్ రెడ్డి స్వయంగా ఆదరించాడు దాంట్లోనే వాళ్ళ బతుకంతా అంతా గుండెపోటు గుండెపోటు అని చెప్పి గుండెపోటుతో కుటుంబం బొత్తన్నారు వాళ్ళు బయటకు వచ్చేది లేదు సచ్చేది లేదు మా అభివృద్ధిని ఆగేది లేదు ఇది నిరంతర ప్రక్రియ చూస్తూనే ఉండండి ఈ రాష్ట్రం ఈ దేశం ఈ జమల పురాతనంగా మారబోతున్నారు ఎనిమిదవ తేదీనాడు ఈ నెల నాలుగవ తేదీ ఎనిమిదవ తేదీ నాడు విజయవాడ బీజేపీ ఆఫీసులో కామెంట్ చేసిన మా అభివృద్ధిని ఆపేది లేదు మీరు కేసుల్లో ఇరుక్కోకుండా తప్పించుకోలేరు అని చెప్తే నా మీద దాడి చేసినారు ప్రత్యక్షంగా దానికి ఒక నేను సవాలు విసిరిన ఎక్కడికైనా వస్తానని దానికి అవినాష్ రెడ్డి కౌంటర్ చెప్పినాడు ఆదినారాయణ రెడ్డు సోదినారాయణ రెడ్డు ఏదో ప్లస్ స్వయం ఎక్కువైందని మాట్లాడినాడు యాస్ ఆదినారాయణ రెడ్డి సూదీనారాయణ రెడ్డి కాదు సూది నారాయణ రెడ్డి కాబోతున్నాడు మీకు ప్రత్యేకంగా గుచ్చుతా చెక్కుతా నేను పులిమెందల పులులు అనేది ఈ వైఎస్ఆర్ గురించి చెప్పినాం మా భూపేష్ రెడ్డి చేతిలో ఈ జమ్మన మడుగులో నిన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆరు వేల ఓట్లతో ఓడిపోయినాడు వాళ్ళ వలన మేము గెలిచింటే వాళ్ళనే ఓడించినాం దీనికి ఏం చెప్తాం సమాధానం వాళ్ళ పార్టీ తరఫున రెడ్డిని ఓడించిన పద్దెనిమిది వేల ఓట్లతో దానికి ఏం చెప్తారు సమాధానం ఈ కేసుల నుంచి ఎట్ట బయటపడతారో చెప్పాలా అవినాష్ నీకు చెప్తున్నా నువ్వు వినాశనం విధ్వంసం విషయం మీ బతుకంతా గుండెపోటుతోనే బతున్నారు మీరు ఇది తెలుసుకోండి తొలి వాళ్ళు సున్నితులు నేను అక్కడే మ్యారేజ్ చేసుకున్నాను వాళ్ళను మభ్య పెట్టి మోసం చేస్తారు మీరు చీనీలో దోపిడి మీరు అరటిలో దోపిడి వాడా పండ్సు దోపిడి మీకు ధనదాహం మీరు నాలుగు వందల కేజీలు భారతీయ బంగారు అనేది వాస్తవం ఎన్ని లక్షల కోట్లు ఉన్నాయి మీ దగ్గర మీరు డబ్బు కోసమే రాజకీయాలు మీరు నాశనం చేసేదానికే రాజకీయాలకు వచ్చినాం మీకు చెక్కు పెట్టడానికే మేము ఉన్నాం